అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఎవరైతే మన రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి ఖాతాల్లోకి ఇరవై ఐదు వేల రూపాయలనైతే జమ చేయబోతుందండి. అది కూడా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అనమాట. ఇక ఏ పథకానికి సంబంధించి డబ్బులు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఇప్పటికే ఈ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తున్నప్పటికీ కూడా చాలామంది రైతులకైతే మనకు డబ్బులు అయితే జమ కాలేదు. ఇప్పుడు తాజాగా మనకు ఏపీలో అందులో కూడా ఎన్నికల కోడ్ అనేది రావడం జరిగింది. ఈ నేపథ్యంలో మనకు రైతులకైతే డబ్బులు పడడం ఆగిపోయిందనమాట. ఇప్పుడు తాజాగా మనకు ఎన్నికల కోడ్ ఉన్నా కూడా ఎన్నికల కమిషన్ ఆదేశాలతో రైతుల ఖాతాల్లోకి మనకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వేస్తుందన్నమాట. ఇక ఏ పథకానికి సంబంధించి చేస్తున్నారని చూస్తే, రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మిచాంగ్ తుఫాన్ వల్ల కానీ వర్షాభావ పరిస్థితుల వల్ల కానీ ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారానికి సంబంధించి డబ్బులు అయితే వేస్తుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా మనకు ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాను అటు చెక్ చేసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. ఇక ఈరోజు రేపు బ్యాంకు సెలవులు కనుక మంగళవారం నుంచి కూడా మీరు బ్యాంక్ ఖాతాలను అటు చెక్ చేసుకుంటే మీకు ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే జమ అవుతుందని కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇది రైతులకు సంబంధించి తాజా ప్రకటన. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.